అన్న మీద ఉన్న ప్రేమతో ఆ క్షణంలో ఏదో ఎమోషన్ లో కొట్టేసి వెళ్ళిపోయా కొట్టేసి వెళ్ళిపోయిన తర్వాత అయినా ఈ మొత్తాలి శివారెడ్డి అనేవాడు పలానా వాడు వాడు కాదు కాదు ఇంకా చావలేదు హాస్పిటల్లోనే ఉన్నాడు లేస్తే వస్తాడు అని తెలియదురా నేను హాస్పిటల్లో ఉన్నప్పుడు నీ గురించి ఏమాచించానో తెలుసా శివారెడ్డి నుంచి ఎలా తప్పించుకోవాలి ఎక్కడ దాక్కోవాలి అని పారిపోయి ఉంటావు నిన్ను పట్టుకోవడానికి ఎక్కడెక్కడ వెతకాలి ఎన్ని రోజులని వెతకాలి అని ఆలోచించా అసలు ఈ మద్దాలి శివారెడ్డి లైఫ్ లైఫ్లో లేనట్టు వాడితో అసలు నీకేమి జరగనట్టు హ్యాపీగా బైక్ వేసుకుని హైదరాబాద్ మొత్తం ఇంత నార్మల్గా ఇంత గా ఎలా తిరుగుతున్నావు రా నువ్వు మీరు నేను ఎవరో నీకు తెలీదు మీరేం మాట్లాడుతున్నారు మీరు ఎవరు అనుకుని ఎవరితోనో మాట్లాడుతున్నారు